హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా బై ఫ్యాషన్ కలెక్షన్స్. ఈరోజు మనమైతే ఒక చిన్న టెంపుల్ ఓపెనింగ్ అండి. చాలా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చి వీడియోని అయితే షూట్ చేశాను అనమాట. సో మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి దాదాపు మేము వెళ్ళి ఒక ఫైవ్ ఇయర్స్ అబోవ్ అనే అయ్యింది. చాలా బెస్ట్ మెమొరీస్ అయితే ఉన్నాయి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. సో టెంపుల్ ఓపెనింగ్కి ఫైవ్ ఇయర్స్ తర్వాత మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ తీసినటువంటి వీడియో అన్నమాట. మనం ఫస్ట్ తీసింది టెంపుల్ని వితౌట్ డెకరేషన్తో ఉన్నప్పుడు తీసామండి. చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారనమాట. ధ్వజస్తంభాలు నిల నించోబెట్టారు. అలాగే రామాలయాన్ని ఓపెనింగ్ చేశారనమాట. అక్కడ చూడండి, మనకి హోమం కూడా జరుగుతుంది. ఈ హోమం కూడా ఊర్లో ఉన్నటువంటి పెద్దలు ఉంటారు కదా, ఫ్యామిలీ మెంబర్స్తో సహా నలభై తొమ్మిది మంది ఫ్యామిలీస్తోని కలిపి రోజువారీగా త్రీ డేస్ చేశారండి. చాలా అంటే చాలా ఘనంగా చేశారు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత బాగా ఉంటుందని చెప్పేసి. మొత్తం ఊరు మొత్తం ప్రతి ఇంటికి కనీసం అంటే ఒక వంద మందికి పైనే బంధువులు అయితే వచ్చి ఉంటారు. చాలా చాలా గ్రాండ్గా చేశారు. ఇక్కడ చూపిస్తున్నవన్నీ రామ ప్రతిమలండి, రాముని విగ్రహాలు. గర్భగుడిలోకి ఒకటి, తర్వాత కళ్యాణ మహోత్సవానికి సపరేట్గా తీసుకున్నారు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మేము వెళ్ళాం కదా, చాలా ఎంజాయ్ చేసాం. ఇది శివాలయం అండి, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో శివాలయము. ఇక్కడ పార్వతీదేవి అన్నమాట. వీళ్ళు ఎప్పుడు పక్కన పక్కనే ఉంటారు. ఇది శివాలయం ముందర మనకి ధ్వజస్తంభాన్ని నించోబెడుతున్నారు. ఇక్కడ మనకి మార్నింగే దేవుళ్ళని అన్నిటినీ పసుపు స్నానం చేయిస్తున్నారు. పసుపుతో నలుగు స్నానం చేయిస్తారు కదా, అలాగా ఒక తొట్టిలో పెట్టేసి స్నానం అయితే చేయిస్తున్నారండి. ఈ స్నానాలంతా అయిపోయిన తర్వాత ఒక సైడ్ స్నానాలు జరుగుతున్నాయి, ఇంకొక సైడ్ ఇలా కోలాటాలు జరుగుతున్నాయి. అయ్యవార్లు ఎంతమంది వచ్చారంటే తొంభై ఒక మంది అయ్యవార్లు అయితే వచ్చారండి. ఆ మంత్రాలతో ఊరు నిండా బంధువులతో చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. చూడండి ఎంత బాగా అయితే ఎంజాయ్మెంట్స్ ఉన్నాయో. నేను ఇక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఈ సౌండ్కి మీకు ఇంకా బాగా చూడాలనిపిస్తుంది. ఊర్లో చాలా రకాలుగా చేశారండి. బసవ పురాణం అని, చెక్క భజన అని, కోలాటాలు, తర్వాత చాలా చాలా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలను అన్నిటినీ చేశారనమాట. మనకి పూర్వీకులు మనకి మన పెద్దలు అందించినటువంటి ఆచారాలన్నీ మనకి ఈ ఊర్లో అయితే చూసేసాము. నేను ఇంకా మొత్తం షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే నాకు చిన్న బేబీ ఉంది. సో ఆ బేబీతోనే సరిపోయిందనమాట.
వాళ్ళకైతే దేవుడు వచ్చాడని చెప్పేసి అంటున్నారు. అందుకే అలాగా ఎక్కువగా డ్యాన్స్ అనేది వేస్తున్నారనమాట. చాలా అంటే చాలా కొబ్బరికాయలు చేతుల మీదనే పగలగొట్టేస్తున్నారండి. ఇక్కడ జనాలు ఎక్కువగా ఉండి నేను షూట్ చేయలేకపోయాను. చాలా మందికి అలానే ఉందన్నమాట. చూడడానికి కూడా వచ్చిన వాళ్ళు కూడా చూ చెప్పేస్తున్నారు. ఇక్కడ ధ్వజస్తంభాలండి. ధ్వజస్తంభాలకి ఆ ఊరికి ఆడపడుచులు ఉంటారు కదా, అంటే ఇంటి కూతుర్లు ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే నీళ్ళతో కడగాలన్నమాట. అభిషేకం లాగా ధ్వజస్తంభాలని నించోబెట్టేటప్పుడు మూడు బిందెలు కానీ ఐదు బిందెలతో కానీ కడగాలన్నమాట. సో అక్కడ మా అమ్మ అయితే పోస్తుంది, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి కదా. సో మా అమ్మ పెద్ద కూతురు మా అమ్మమ్మ వాళ్ళకి. సో మా అమ్మమ్మ అయితే పోస్తుంది. తర్వాత కొంచెం అందరూ హెల్ప్ చేశారు, వాటర్ తీసుకొని వచ్చి పోసి అందరూ హెల్ప్ చేశారు. తర్వాత మా అత్త అయితే తీసుకొని వస్తుంది. తర్వాత నేను ఒక బిందె తీసుకొని వచ్చాను. ఇలాగా మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ తలా ఒక బిందె చొప్పున ఐదు బిందెలు అయితే తీసుకొని వచ్చి ధ్వజస్తంభాలకైతే అభిషేకం చేశాము. అక్కడ నేను కూడా అభిషేకానికి వాటర్ అనేది వేస్తున్నాను. ధ్వజస్తంభాలు నీట్గా కడిగేసి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి చేస్తారనమాట. ప్రతి ఊర్లోనే ఇలానే జరుగుతుందండి. ఇక్కడ చాలా బాగా జరిగిందనమాట. మనం ఇందాక అక్కడ గర్భగుడి దగ్గర నుంచి విగ్రహాలని క్లీన్ చేస్తూ ఉన్నారు కదా, ఆ క్లీన్ చేసిన తర్వాత ఇంటింటి నుంచి చూడండి, ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ పెట్టేశారు కదా. ఇక్కడ పెట్టిన తర్వాత వీళ్ళని దర్శించుకోవాలి మనము. అంటే ఫస్ట్ చూడాలి, చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తారంటే వాళ్ళని అందరినీ ఒక బియ్యంలో దాస్తారనమాట. అంటే ఊర్లో వాళ్ళతో బియ్యం తీసుకొని వస్తారండి ప్రతి ఇంటి నుంచి శక్తి మేరకు. అంటే ఇన్నే మీరు ఇవ్వాలి, ఇన్నే మీరు ఇవ్వాలి అని లేకుండా మీ శక్తిని మించి మీరు బియ్యం ఇవ్వచ్చు, సమర్పించవచ్చు దేవుడికి అని చెప్పేసి బియ్యాన్ని తీసుకొని వచ్చి ఆ బియ్యంలో అయితే దేవుళ్ళని పెట్టేశారు. రాత్రంతా ఆ బియ్యంలో ఉంచిన తర్వాత మనకి మంచి ముహూర్తం చూసుకొని పొద్దున లేవగానే విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతుందన్నమాట. వీళ్ళ కళ్యాణం కోసం ఈ ఊర్లో ప్రత్యేకంగా వడ్ల గింజలను అయితే ప్రతి ఒక్కరు ఇంటింటికి, ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళందరూ వచ్చి అక్షింతలను అయితే ఒలవడం జరిగిందండి. మామూలుగా మనము దంపుడు చేస్తూ ఉంటాం కదా, అంటే దంచితే వడ్లు అనేవి బియ్యం అయిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ప్రతి గింజని తీసుకొని ఆ గింజలని వడ్ల గింజలని ఒలిచి అక్షింతలుగా చేశారనమాట. ఇది చాలా బాగా అనిపించింది మనకు. ఇంకా కొంచెం ఎర్లీగా పడింటే మనకి రామ మందిరం ఓపెనింగ్ అప్పుడే ఇది కూడా అయిపోయేది. కాకపోతే కొంచెం కన్స్ట్రక్షన్ అనేది జరగకుండా నిలిచిపోయినందుకు కొంచెం లేట్ అయిందండి.
కానీ రామాలయం మాత్రము పూర్వీకులు పూర్వకాలంలో మనకి రాతితో ఎలా అయితే కడతారో అలానే ఉంది. తర్వాత మా బాబుతో ఎంజాయ్మెంట్ అండి. మా బాబు అయితే దీన్ని అయితే వెళ్ళినప్పటి నుంచి వదలలేదు. నిలబడ్డం కూడా సరిగా రాదు కానీ ఆటలు కావాలంటాడు మా బాబు. సో మా బాబుతో కూడా ఫుల్ ఎంజాయ్ చేశాము. సో ఫన్నీగా ఉంటుంది, ఓ బెస్ట్ మెమొరీగా ఉంటుందని చెప్పేసి దీన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. మన లైఫ్లో జరిగే చిన్న చిన్న మూమెంట్సే మనకి పెద్ద హ్యాపీనెస్ అనేవి ఇస్తూ ఉంటాయి. సో అలాంటి ఎంజాయ్మెంట్ని, అలాంటి మూమెంట్స్ని ఎప్పటికీ మర్చిపోలేమన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడ బ్యాక్ సైడ్ మా అన్న వాళ్ళ కూతురు కొడుకు, మా బాబు, అందరూ చిన్న చిన్న బుడ్డి బుడ్డి పిల్లలే అన్నమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. నేను కింద పడిపోయాడేమో అనుకున్నాను, కానీ లేదు, పడుకొని బాగా ఆడుకుంటున్నాడు. సో ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసేసాడనమాట. అస్సలు రమ్మంటే అక్కడి నుంచి రానే రాలేదండి మా బాబు అయితే మాత్రం. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.